ఈరోజు దోశ పోసాను. నిన్న మీరు చూసే ఉంటారు ఆ వీడియోలో, బియ్యం పోసాను, పప్పు పోసాను, చూశారు కదా మొన్న వచ్చినప్పుడు. అది రాత్రి రుబ్బేసి పెట్టేశాను దోశ పిండి. ఇప్పుడు అందులోకి చట్నీ, ఒక రకమైన వెరైటీ చట్నీ చేస్తున్నా. చూసారా మా ఫ్రెండ్స్, ఇంకొక ఆవిడ రావాలి. ఈ బియ్యం వేసి నిజంగా ఇది 80% జనాలకి, నాకంటే పెద్దవాళ్ళకో నా తోటి వాళ్ళకో తెలుసు. ఇదిగో పచ్చిశనగపప్పు, ఇవిగో బియ్యం, ఇవిగో ఎండుమిరపకాయలు, ఇదిగో వెల్లుల్లిపాయలు, ఇదిగో జీలకర్ర, ఇదిగో చింతపండు. చింతపండు కొంచెం ఊరికి ఒక చిన్న నిమ్మక గోలి అంత. చూసారమ్మా, ఇది వేయించేటప్పుడు ఒక 2 minutes హైలో పెట్టండి. ఇదిగో అమ్మా చూడండి, ఇది కూడా చక్కగా ఎలా గోల్డ్ కలర్లోకి వస్తుందో. అంతే. హాయ్ అమ్మా, బాగున్నారా? నేను బాగున్నానమ్మా. లేట్ అయినా లేటెస్ట్గా మీ ముందుకు వచ్చా మీ Vijaya Durga YouTube channel. చాలా వచ్చిన ఈ బిర్యానీ చేసిన దాని పిల్లలు వచ్చిన దానికి అవి ఇంకోసారి ఎప్పుడైనా తీరిగ్గా ఉన్నప్పుడు చదువుతాను. మళ్ళీ మొన్న పప్పు పులుసు చేశాను కదా, ఆ రోజు కొన్ని చాలా ఉన్నాయి. ఆ రోజు కూడా కొన్ని అన్నా చదువుతా. సత్య 13 hours అయిందని చూసి, నమస్కారం అండి, మీకు నేను మొదటిసారి మెసేజ్ చేస్తున్నాను. మీరు నిజంగా మా అమ్మగారు మాది కాకినాడ అలాగే చేశారు, చాలా సంతోషంగా ఉంది. నా వంటలు కూడా ఇలాగే ఉంటాయి. మీకు నమస్కారాలు. Thank you అమ్మ, thank you. అవునవును, అటు కాకినాడ అటు బాగా చేసుకుంటారు. పాతకాలం నాడు అమ్మాళ్ళు అమ్మమ్మలు చేసిన నువ్వు కూడా చూసుంటావు కదా. ఓకే అమ్మా, thank you. జీవి భాస్కర్ అమ్మ ఎలా ఉన్నారు అమ్మ? పప్పు పులుసు మంచి రెసిపీ, మేము తప్పకుండా ట్రై చేస్తామమ్మా మీ స్టైల్లో. Stay safe and healthy. Okay Bhaskar, ఎప్పుడు నా హెల్త్ గురించి అదంతా ఆలోచించి ప్రతి వీడియోలో రాస్తావు, చాలా thanks. ఇది 8309 అంట. అమ్మ కొంచెం house wife money saving tips చెప్పండి, మేము బెంగళూరులో ఉంటాము. నిన్ననే చెప్పినట్టున్నాను, హౌస్ వైఫ్ అంటే మీరు జాబ్ చేయకుండా మీ వారు తీసుకొచ్చి మీ చేతిలో పెట్టే ఇది ఉంటే చక్కగా పెత్తనం మీకే ఉంటే మీరే ఇంకా బాగా ఎక్కువ చేయగలరు. మగాళ్ళు ఇట్లాంటివి చేయలేరు, ఆడవాళ్లే చెయ్యాలి. సేవ్ చేసుకోవటం డబ్బులు, దాన్ని ఏమంటారు అదే ఇంగ్లీష్లో చెప్తారు, సేవ్ చేసుకోవటమే డబ్బులు, పొదుపు. ఇంకా మర్చిపోతాను మాట మాటకి నేను. పొదుపు అనేది ఆడవాళ్ళ చేతుల్లో ఉంటుందమ్మా. చాలాసార్లు చెప్పాను, ఇంకా చాలామంది అడుగుతున్నారు. కొత్తగా ఎక్కడి నుంచో డబ్బు రాదు మనకి, అది తెలుసు కదా మీకు. డబ్బు అనేది కొత్తగా ఎక్కడా రాదు. మీకు ఎంత ఫిక్స్ అయిందో నెలకి అంతే వస్తుంది. వచ్చిన దానిలో దాచుకోవాలంటే ఎక్కడి నుంచి దాచుకుంటారు? అది మన చేతుల్లోనే ఉంది. అదే పొదుపు. 10,000 ఖర్చు అయ్యేది 8,000 లేదో 9,000 ఫస్ట్ టైం ఒక 1000 దాద్దాం, అప్పుడు సరిపోయింది కదా, బాగానే సరిపోయింది, ఏం వెళ్తే అనిపించలేదే అనిపిస్తుంది మనకి.
ఇంకోసారి మళ్ళీ వచ్చే నెల నుంచి ఇంకో 1000 తగ్గిస్తే వేస్ట్ చేస్తాం చూడు ఇంట్లో, ఆ వేస్టులు తగ్గించుకుంటాం. 10,000 ఖర్చు అయ్యేది 8,000 ఖర్చు చేసుకుని 2,000 దాయగలిగితే అదే పెద్ద పొదుపు. అలా అలవాటు అయిపోద్ది మీకు. అర్థమైందమ్మా? అంతే. ఇదేంటి 10,000 తెచ్చే సరుకులు 8,000 తెచ్చాం, ఇంట్లో చాలా వెల్తీగా ఉంది అనిపించదు. మీరు పర్ఫెక్ట్గా రెడీగా ఉంటారు అప్పుడు ఏది ఎలా వాడాలనేది. మన వాడకంలో మన శ్రద్ధలోనే ఉందో తప్పితే సరుకులు ఏమీ తగ్గవు. ఇష్టాన్ని తెచ్చేస్తే ఇష్టాన్ని వాడేస్తాం, వేస్ట్ చేస్తాం. మైండ్ దగ్గర పెట్టుకుంటే వేస్ట్ ఉండదు. అదే పొదుపు. ఓకే అమ్మా, thank you. Roja Rani 5284 అమ్మ. హాయ్ అండి, నమస్తే. 28th Wednesday నేను మటన్ ఫ్రై ట్రై చేశా. మీ రెసిపీ చాలా సూపర్గా వచ్చింది. Thank you, thank you so much అమ్మ. Thank you అమ్మ. మటన్ ఫ్రై చేసావు బుధవారం. నాలాగా మీరు ఆదివారాలు బుధవారాలు తింటారా? అలా వీడియో పెట్టుకుని ఎలా వేసానో అలాగే శ్రద్ధగా చేస్తే ఆటోమేటిక్గా వచ్చావు. అందులో చూసుకోవాల్సింది ఏమీ లేదు. ఉప్పు కారం ఖచ్చితమైన వేసినట్టే. కారం తక్కువ బాగా తినేవాళ్ళు అనుకో కొంచెం తగ్గించుకుంటావు. ఉప్పు మీకు తెలిసింది ఎంత వేయాలో అంతే. చేసే విధానం వచ్చేస్తే మటన్ ఫ్రై సూపర్గా వచ్చింది. ఆ రోజు చూశారుగా. ఓకే అమ్మ, thank you. Kumari Rajanala 2287 అమ్మ. నమస్కారం అమ్మా. మీ కుకింగ్లానే మీ మాటలు చాలా బాగుంటాయి, నాకు చాలా ఇష్టం పప్పు పులుసు. ఈరోజు నేను కూడా పప్పు పులుసు చేశాను. చాలా పెట్టావమ్మా, చాలా thanks. పప్పు చూసారా ఎంత ఈజీ పని అది. కూర లేదు లేని వాళ్ళు పప్పులు ఇంట్లో ఉంటాయి, కానీ కూరగాయల కోసం వెతుకుతాం. ఆ పప్పులు వేయటానికి కూడా ఏమీ లేవు కదా అనుకుంటాం. చూసారా ఏమీ లేదు. ఓకే అమ్మా, thank you. Shailaja Reddy 4252 అమ్మ. హాయ్ అమ్మ, నేను శైలజ. మీ వీడియోలు చూస్తుంటే చాలా ధైర్యం వస్తుంది. నాకు పెద్దల మాట సద్ది మూటలాగా చాలా బాగా చెప్తారు. Thank you so much. మీ వీడియోలు అన్నీ చూస్తున్నాను. Thank you అమ్మ. శేషగిరి పితోనా ఉంటావు 6403. ఎప్పుడూ మమ్మల్ని ఊరించటమే, ఏ రోజైనా మాకు పెట్టరా? అంతేలే, దుర్గమ్మ గారి వంట తినాలంటే రాసిపెట్టి ఉండాలేమో. అయ్యో కెమెరామ్యాన్ మా పేరు చెప్పి నువ్వు తిను, కెమెరామ్యాన్ చల్లగుండు. ఒకసారి చూపించండి ఆ లక్కీ పిల్లోని. చూపిస్తా. రోహన్ వర్మ 55 అమ్మా సూపర్ ఈజీ పప్పు రెసిపీ చేశారు అమ్మా. నేను చాలా డేస్ నుంచి పప్పు పులుసు చాలా వెజిటేబుల్ వేసి కుక్ చెయ్యాలి అనుకున్నా అమ్మా. మీరు చెప్పింది చాలా ఈజీ, నెక్స్ట్ టైం చేస్తానమ్మా. అవునమ్మా, ఇప్పుడేగా చెప్పాను, కూరగాయలు లేవు, ఏం వండాలి ఏం వండాలని మనము తెగ పెనుక్కుంటాం. ఏమీ లేవు ఏమీ లేవు వాళ్ళు ఏంటి ఏంటని. ఎందుకు అలా కమ్మగా నేను చేసినట్టు ఆ పప్పు పులుసు చేసి ఒక్క తిరగమాతే దానికి టేస్ట్ చేసి పిల్లలందరికీ అంత నెయ్యి వేసి పెడితే సూపర్గా తింటారు.
అర్థమైంది కదా? అదే ఈజీ వంటలు అనమాట అమ్మాయి. ఓకే అమ్మా, thank you. Devi Balusu, me birthday video రాలేదమ్మా ఈ సంవత్సరం, హ్యాపీ బర్త్డే అమ్మా, పప్పు సూపర్గా ఉంది. మొత్తాన్ని బర్త్డేని గుర్తుపెట్టుకున్నారు వీడియో రాకపోయినా. ఏం జరిగిందంటే అమ్మా, బర్త్డే నేను ఆ చెన్నై తిరుగుతున్నాను కదా, ఆ సందర్భంలో తిరుగుడు ఇది అటు అటు ఉండిపోయింది. పిల్లలు ఎవరికాళ్ళు బిజీగా ఉన్నారు. ఆ టైంలో నేను ఎక్కడుంటానో తెలీదు. అందుకని అసలు ఈ సంవత్సరం బర్త్డే వద్దు, మళ్ళీ 75 ఇయర్స్కి చల్లగా ఉంటే అప్పుడు చేసుకుందాం, ఎందుకులే ఏటా అని వదిలేసా. కానీ ఆ పైవాడు ఒకడు ఉంటాడు చూడు, ఎందుకు నీకు అంత తొందరగా వదిలేయటం ఎందుకు అన్నట్టు. కానీ అదొక రకంగా గ్రాండ్గా జరిగింది అక్కడ చెన్నైలో. కానీ ఇక్కడ మళ్ళీ మా ఫ్రెండ్స్ అందరూ ఊరుకోవట్లే, రేపు మళ్ళీ వాళ్ళందరూ వచ్చి రేపు ఏదో ఏర్పాటు చేశారు, ఆ వీడియో కూడా మీకు పెడతాను. అప్పుడు చెన్నైలో ఎలా జరిగిందో కూడా దానిలో జాయిన్ చేసి మీకు చూపిస్తాను తప్పకుండా. ఓకేనమ్మా, thank you birthday గుర్తున్నందుకు. అంటే కొంతమంది చూస్తే బర్త్డే అయిందని వీడియోలు చూసేవాళ్ళు ఉంటారు, కానీ ఇలా బర్త్డే ఉంది 18th రాలేదేంటి అమ్మదని గుర్తుపెట్టుకున్నావు కదా, చాలా thanks అమ్మ. వి రాజ్యలక్ష్మి ఊటుకూరి, కమ్మ కమ్మని పాతకాల పప్పు చాలా బాగా చేశారు సిస్టర్, ఏది చేసినా సూపరే, తినడం నాకు నోరు ఊరుతుంది, భలేగా వేడివేడిగా తింటున్నారు, సూపర్. ఓకే అమ్మ, thank you. Ramya Venky అమ్మ, నానమ్మ నా కామెంట్ చదువుతున్నారా ప్లీజ్ అమ్మమ్మ, అటుకుల పాయసం చూపించండి. అవునవును చాలాసార్లు అడుగుతున్నావు, చూపిస్తాను తప్పకుండా. ఓకే అయ్యా, thank you. నీ పాయసం చాలా వీడియోల నుంచి అవుతూనే ఉన్నా, చేస్తాలే, ఇక్కడ ఉండలేదా అసలు వీడియోలే లేవు ఇప్పుడు, ఏదో రోటి పచ్చళ్ళు అవి అడుగుతున్నారు చాలామంది అన్నట్టు మళ్ళీ నిన్న ఇవాళ అలాంటివి మొదలుపెట్టాను, చేస్తాను నాన్న. ఓకే అమ్మా, ఈరోజు చాలా వరకు చదివాను కదా. ఈరోజు వంట ఏంటంటే, నేను చట్నీలు చేయమంటున్నారు కదా, ఈరోజు దోశ పోసాను. నిన్న మీరు చూసే ఉంటారు ఆ వీడియో, బియ్యం పోసాను, పప్పు పోసాను, చూశారు కదా మొన్న వచ్చినప్పుడు. అది రాత్రి రుబ్బేసి పెట్టేశాను దోశ పిండి. ఇప్పుడు అందులోకి చట్నీ, ఒక రకమైన వెరైటీ చట్నీ చేస్తున్నా ఇవాళ దోశల్లోకి. నిజంగానే నేను చేసేది ఒక 80% తెలియదు, ఈ జనరేషన్ వాళ్ళకి అస్సలు తెలియదు. తెలియదు కాబట్టే మీకు చేసి చూపిస్తున్నా. అందులో దోశలు ఎలాగేస్తాను కాబట్టి నేను నలుగురు ఫ్రెండ్స్ని కూడా పిలిచా, రెండర టిఫిన్ చేద్దరు కానీ మార్నింగే కదా అని. ఇప్పుడు అది రెడీ చేస్తానమ్మా. చూసారా మా ఫ్రెండ్స్, ఇంకొక ఆవిడ రావాలి అమ్మా, ఈరోజు దోశలు వేస్తాను కదా, మీకు వెరైటీ చట్నీ చేస్తానని. వెరైటీ చట్నీ చేస్తాను కదా, నేను ఒక్కదాన్నే తింటం ఎందుకని వీళ్ళని కూడా పిలిచారు, రెండర్ర తిందురుగానని వచ్చారు. ఇదిగో చూడండి అమ్మా, ఈ వెరైటీ అంటే ఇదిగో బియ్యం. మనం అందరూ ఇంట్లో వండుకునే బియ్యం, నిన్న దోశలకు కూడా చెప్పలేదు మీకు, ఇంట్లో వండుకు తినే బియ్యం వేయక్కర్లేదమ్మా దోశలకి. ఇలా 40 రూపాయలు కిలో ఇవి తెచ్చుకోండి. లేదా రేషన్ బియ్యం ఉంటాయి కదా, మీ ఊళ్ళలో చాలామంది వచ్చినా కూడా ఇచ్చేసుకునే వాళ్ళు అమ్మేవాళ్ళు ఉంటారు. రేషన్ బియ్యం వేసుకుని దోశలు వేసుకుంటే ఇంకా సూపర్గా ఉంటుంది. అలాగే ఇప్పుడు ఈ 40 రూపాయల బియ్యమే ఇడ్లీ బియ్యం అంటారు తమిళనాడులో, ఇడ్లీ కూడా వీటితోనే వేసుకుంటారు, దోశలు కూడా వీటితోనే. ఈ బియ్యం వేసి నిజంగానే ఇది 80% జనాలకి, నాకంటే పెద్దవాళ్ళకో నా తోటి వాళ్ళకో తెలుసు.
ఈ బియ్యంతో చట్నీ చేస్తా ఇవాళ. ఇదిగో పచ్చిశనగపప్పు, ఇదిగో బియ్యం, ఇదిగో ఎండుమిరపకాయలు, ఇదిగో వెల్లుల్లిపాయలు, ఇదిగో జీలకర్ర, ఇదిగో చింతపండు. చింతపండు కొంచెం ఊరికి ఒక చిన్న నిమ్మక గోలి అంత వేసి దీంట్లో చట్నీ రుబ్బి తిరగమోత వేసి సూపర్గా పెడతాను. వెంటనే బియ్యంతో కూడా చట్నీ చేస్తారా అని అనుకుని వెంటనే చేసేసుకుంటారు మీరు. మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి ఒకసారి నేను భోజనాలు పెట్టి పంపించా కదా, మా కుమారి అని మా ఫ్రెండ్ మీకు ఇంట్రడ్యూస్ చేశాను. వాళ్ళ ఇంటికి ఒకరోజు వ్రతం అయితే కొంచెం వాళ్ళకి టైం లేదు పాప, రాత్రిపూట వచ్చారు. పొద్దున్నేకి ఒక 100 ఇడ్లీ నేనే వేసి ఇదే చట్నీ చేసి ఇచ్చే వాళ్ళకి. అసలు వాళ్ళ ఇంట్లో మగాళ్ళు అందరూ టిఫిన్లు వదిలేశారు, ఆ రోజు వచ్చిన భోజనాలు వదిలేశారు. అమ్మో సూపర్గా ఉంది చట్నీ. రాజేశ్వరి గారు వాళ్ళ ఆయన గారు, అసలు వాళ్ళ అన్నదమ్ములు అందరూ, వాళ్ళ ఆయన గారు వాళ్ళ అన్నదమ్ములు అందరూ కూడా ఈ చట్నీ బాగుంది, చట్నీ బాగుంది.
రాజేశ్వర వాళ్ళ ఆయన గారు బాగుంది ఇడ్లీ అన్నారు.
ఏం వేశారు నేను ఎందుకు చెప్తా వాళ్ళకి, అందుకని ఇప్పుడు మీకు ఇది కారణంగా ఇప్పుడు చెప్తాను అనమాట వాళ్ళకి కూడా.
చెప్తున్నారు కదా!
ఆ రోజు బియ్యం పచ్చడి చేసి పంపించేసాను పప్పు వేసి, అంత బాగుంది అంత బాగుంది చట్నీనే బాగుందని. మా రాజేశ్వరి నా ఫ్రెండ్ ఉన్నారు ఇక్కడే, అలా పరిమాల నాకు ఫోన్ చేశారు చిన్న టిఫిన్ చేసి రాగానే, ఏమండి Vijaya Durga Garu అదిరిపోయిందండి టిఫిన్ చాలా బాగుంది, అయినా కూడా చట్నీ సూపర్ అండి అని. అలాగే అది మీకు చూపిస్తా ఈరోజు, ఓకేనమ్మా రండి. చూసారమ్మా, ఇది వేయించేటప్పుడు ఒక 2 minutes హైలో పెట్టండి. ఎప్పుడు హైలో పెట్టి వేయించబాకండి. ఎండుమిరపకాయలు చాలా రోజులు చెప్తున్నాను మీకు. నూనె వేడెక్కి ఎండుమిరపకాయ వేడెక్కే వరకే అలా ఉంచండి.
అవును. ఎక్కువ మాడిపోతాయండి.
ఇది ఇప్పుడు ఇది ఉంది కదా, ఇది ఇప్పుడు ఉంది కదా, నేను కలర్ వస్తుంది కానీ ఇప్పుడు సిమ్లో పెట్టేసా.
నేనంతే. కలర్ మారకముందే తీసేస్తా నేను గూడా.
ఇక చూసుకోండి, ఈ ఏగుతే ఇష్టానికి సూపర్ పొట్లాల్లాగా. ఇప్పుడు ఇట్లా కనపడుతుందా?
అంతే.
సిమ్లో పెట్టేగిన లేదండి, పొట్లల్లాగా వస్తాయి చూడండి.
అవును.
టేస్ట్లు ఊరికే రావు,
అయ్యే
అవునండి.
చిన్న చిన్న జాగ్రత్తలు చేసుకుంటేనే వస్తాయి.
చేసే విధానం అవును. చేసే విధానాన్ని బట్టి చాలా మనం అనుకుంటాం.
అదే
చేసే విధానం ఇదే కదా!
ఇయ్యగా ఆ చింతపండు వెళ్ళిపోయి అదే వేసింది అనుకుంటారు.
అహా! కాదు. అది చేసే విధానంలో చాలా తేడా ఉంటది.
ఉంటది. స్లోగా వేయించాలి, ఏవైనా
అది
ఇప్పుడు అవే రకంగా అన్ని మేమేసి చేసినా ఆ
స్లో చేయాలి. రాదు,
రాదు.
టేస్టు మనిషి మనిషికి వేరుగొస్తది.
ఆ కీర్తి ఉంది కదా మన బ్రాహ్మణమ్మాయి ఇక్కడ ఈ బ్లాక్లో, ఆ అమ్మాయి చెప్పుద్ది, మీరు చెప్పిన దగ్గర నుంచి నేను సిమ్ములో వేయిస్తున్నాను అంటే ఎండుమిరపకాయలు అంతకుముందు నాకు తెలియదు అని.
హ్మ్. అదే.
బిరిబిరా మాడిపోతాయి.
మాడిపోతాయి.
చేతిలో ఉండేది వేరు, మైండ్లో పెట్టుకొని మైండ్ లవ్ చేయాలి వంటని ముందు మెయిన్ అది.
అవును. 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 ఇష్టంగా చేసుకోవాలి.
ఇష్టంగా చేస్తేనే అదే లవ్ చేయటం అంటే వంట.
అవును. అవును.
అబ్బా భర్తను లవ్ చేయటం కాదు, వంట లవ్ చేసి పెడితే
వంటలు లవ్ చేయాలి, వంటలు లవ్ చేయాలి ఫస్ట్.
కాదు. వంటలు లవ్ చేసామనుకోండి ఆటోమేటిక్‌గా భర్త కూడా
అదిగా
భర్త
మనల్ని లవ్ చేసేస్తాడు.
లవ్ చేస్తారు,
బోల్డంతా
అంతే గదా!
ఎందుకంటే ఆ టేస్ట్ చూసి మర్చిపోరు.
అసలు ఆ టేస్ట్ మర్చిపోవడం మొగుడు
ఇప్పుడు మనిషికి తృప్తి అనేది
అది
తిండే అంతే.
తిన్నప్పుడే. మంచిగా తిన్నారనుకోండి, అబ్బా!
అమ్మో ఎంత బాగా వండావమ్మా, సూపర్గా ఉంది, కడుపు
చాలా తిన్నాను అనుకుంటారు.
అందరూ మంచిగా
నిండింది, ఇదేమనుందా
ఆ ఒక్క విషయంలో మనం తృప్తి పరచగలం
ఉందన్నారు అంటారు.
అంతే, ఏమి బతలేరు.
మనిషిని. లేతే పరచలేం.
చేసిన పనులు ఏమి గుర్తురా వాళ్ళకి.
ఏ విషయంలో ఆహా!
తిండి విషయంలోనే ఆ జింహ చేప వెళ్ళాని పట్టుకోవాలి, ఇంట్లో భర్తది అట్ట పడేయాలి వంట చేసి.
ఆ! తిండి విషయం అంతే. అంతే. అంతేనండి. వాళ్ళు ఆరోగ్యంగా ఉన్నా మనకి బావుంటది గదా!
అది అంతే. అది ముందు టేస్ట్గా ఇలా జాగ్రత్తగా వండుకుంటే ఆరోగ్యం.
వాళ్ళు బాగుండాలి. అవును. బావుంటారు. అవును.
వండేటప్పుడు ఎప్పుడైతే ఆ స్మెల్ మనకు వస్తుందో, మన లాలాజలం ఊరుతుందో చూసేటప్పటికే మన లాలాజలమే మనకు ఆరోగ్యం.
అవును.
చూసారు ఇప్పుడు ఎట్లా వస్తుందో, ఇంకా చక్కగా పొట్లాల్లాగా అవుతాయి.
చూడాలంతే. హ్మ్.
ఇట్లాగే సిమ్లో పెట్టి కాసేపు వేయించి అక్కడ పోసి అప్పుడు ఆ పప్పు బియ్యం వేయించుతా సూపర్గా.
హ్మ్.
కొంతమందికి ఈ పాటికి గింజలు మాడిపోతాయి.
అవును.
అయ్యో!
చాలామంది ముందు ఏం చేసి తర్వాత గింజలు పోస్తారు మాడతాయేమోనని.
ఐస్ పెట్టేస్తారు. ఐస్ పెట్టి.
ఆ!
ఇందాక నుంచి నేను వేయించుతున్న గింజ అసలు ఏమైనా మాడిందా?
ఆ! రెడ్ కలర్‌లో అయింది. అంతే మంచిగా ఏగింది.
అంతే, మిరపకాయతో పాటు అయిన తప్పితే కొంతమంది మాడిపోతాయి గింజలు.
అవును. గింజలు మాడిపోతాయి.
అవి మళ్ళీ నల్లగా కనపడతాయి.
చూసారా? చూసారా, ఏమైనా ఎక్కడైనా గింజ కూడా అలాగే దీంతో పాటు ఎగుతుంది.
బావుంది.
బాగుందా? ఇదొక చిట్కా బాగానే ఉందా మీకు?
అవునండి. ఆ!
ఈ చిట్కా బాగుంది, ఎప్పుడైనా మేము చేస్తాము.
బావుంది.
అది ఇదిగో చూడమ్మా, బియ్యం వేస్తున్నా. ఇదిగో ఇప్పుడు హైలో పెడుతున్నానమ్మా.
దోసకి
ఊరికే టిఫిన్ తినడానికి కాదు, మీరు నేర్చుకుంటారని పిలిచా.
అది మేము నేర్చుకోవడానికి
అంతే.
ఒకసారి వీడియో మీరు చూడరు, వచ్చిందా ఎంతమంది చూసారని పెట్టేస్తారు.
వచ్చాము. నేర్చుకోవడానికి
అదేనంట అమ్మాళ్ళు ఉండగానే చూపించాలిగా.
ఆ! వాళ్ళకి కూడా టేస్ట్ చేపిస్తారు.
ఇది చూసారా బియ్యం వేగి ఎట్లా వస్తుందో ఒక్కొక్క గింజ
కలర్ మారుతుంది కాబట్టి గింజ కూడా అదొక రకమైన కలర్ మారుతుంది.
కలర్ వచ్చేసింది. అది
తెల్లగొస్తుంది.
కలర్ బ్రౌన్ కలర్ అదో.
అసలు ఇక దీన్ని ఆపకూడదు, తిప్పుతూనే ఉండాలి.
కాదు కాదు. తెలుపు.
ఇప్పుడు సిమ్లో పెడుతున్నానమ్మా. ఇప్పుడు ఈ వేడికి చక్కగా వేయించుతాం, మొత్తం హయ్యొద్దు. ఇది ఏగితే నేనండి ఆ టేస్ట్, మళ్ళీ పచ్చిగా ఉంటే అది రాదు.
అదే బాగా. అవును.
ఇవన్నీ కొంచెం ఓపికగా నిదానంగా చేసుకునే.
ఆహా! బియ్యం వేయించి పచ్చడి చేయటం అనేది ఇప్పుడే చూస్తున్నాం.
ఇప్పుడు అవును, చట్నీలో రైస్ వేస్తారని కూడా తెలియదు ఎవరికి.
అదే చాలామంది తెలియదు.
ఆ!
చూసారమ్మా చక్కగా ఆ బియ్యం గోధుమ కలర్లో ఎట్ట వచ్చినాయి. ఇలా వేయించుకోవాలమ్మా బియ్యం. ఇదిగోండి చూద్దరు కానీ, చూసారా ఏగిపోయినాయిగా,
హ్మ్. అవి కూడా ఇట్లా అయినాయి చూడండి, ఉబ్బెత్తుగా అయినాయి.
పొంగుద్ది చూసా లావుగా అయినాయి.
హ్మ్.
అది ఇప్పుడు ఇవి కూడా ఇందులో పోసేసుకుందాం. ఇదిగోమ్మా చూడండమ్మా, ఒక రవ్వ నూనె వేసాను. ఇదిగో పచ్చెనపప్పు అంతే.
ఇదిగోమ్మ చూడండి, ఇది కూడా చక్కగా ఎలా గోల్డ్ కలర్లోకి వస్తుందో. సిమ్లో ఒక్క నిమిషమే హైలో పెట్టానమ్మా, తర్వాత అంతా ఇలా సిమ్లో పెట్టాను. అదిగో ఇక్కడ ఈ చట్నీకి బియ్యమే డామినేట్ చేసేది, పప్పు ఊరికే సింపుల్గా వేసా, బియ్యమే, బియ్యం పచ్చడే ఇది. ఇది కూడా సిమ్లో పెట్టి ఇలా వేయించుకోవాలి. హడావిడి హడావిడిగా హైలో పెట్టేసి ఒకటి నల్లగా ఒకటి తెల్లగా అలా చేసుకుంటే ఉన్న టేస్ట్ పోద్ది.
అన్నీ ఈక్వల్‌గా చక్కగా ఎగినాయి.
అది ఒక 2 minutes హైలో పెట్టా అంతే, తర్వాత నుంచి సిమ్లోనే. అది అది ఒక్కసారి చూడండి, హైలో పెట్టా. ఇదిగో మళ్ళీ లాస్ట్లో ఒక్క నిమిషం హైలో పెట్టానమ్మా, చూసుకోండి. ఇదిగో చాలు, ఇక వేగిపోయినాయి. ఎప్పుడు దించిన తర్వాత మళ్ళీ ఇటు తిప్పుకోండి, దానికి ఇంకా కలర్ వస్తుంది. ఆ వేడి ఉంటుంది కదా, అలా కలర్ వస్తుంది. దించినాక ఇక్కడ పెట్టి ఇట్లా వేయించుకోండి, పొయ్యి తీసేసి చక్కగా పెళపెళ్ళాడిపోతాయి. ఇదిగో ఇందులో వెల్లుల్లిపాయలు వేసామమ్మా. ఇదిగో చింతపండు చూడండి, ఇది వేసేసా. ఇదిగో అమ్మ జీలకర్ర, దీంట్లో పచ్చడి వేసినా కూడా ఇదిగో వేసేసా. నలిపితే ఆ వాసన దానికంటే కూడా నలిపిన దానికి స్మెల్ ఎక్కువ పెరుగుద్ది, అదనమాట.
అవును. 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 స్మెల్ బావుంటది.
ఇక వేసేసాను కదా, ఇంకొకటి అసలైంది మర్చిపోతా. ఇదిగో చూడండమ్మా,
ఏ తగ్గినా ఉప్పు తగ్గి వస్తుంది.
ఇదిగో చూడండమ్మా, చక్కగా నువ్వులు వేయించినట్టున్నాయి బియ్యం, చూసారా? నువ్వులు వేయించినట్టు ఉన్నాయి బియ్యం. పప్పు బియ్యం ఎలా ఉంది, సూపర్గా ఉన్నాయి. ఇందులో చింతపండు అన్నీ వేసేసానమ్మా, ఊరికే నూరటమే ఇది. కాకపోతే ఇవన్నీ ఒక్క వాయిలోకి వెళ్ళవమ్మా, అందుకని 2 వాయిలుగా వేస్తా. చాలు. ముందు ఇది రుబ్బుకుందాం. అదే రుబ్బేశాను, తిరగమాత వేస్తున్నా.
అయిపోయిందా?
తిరగమాతలో ఇగో ఏమీ లేదు. ఈ తిరగమాత ఏ తిరగమాతలకైనా నేను పచ్చిశనగపప్పు మినపప్పు లేను, గ్యాస్ అది నానిపోయి లాస్ట్కి మెత్తబడిపోతాయి.
ఓహ్! అవును.
ఆ టైంలో ఏ గోంగూర పచ్చడి చేసి అప్పటికప్పుడు వేస్తే అప్పటికప్పుడు తినేస్తే కరకరలాడతాయి.
అవును.
మధ్యాహ్నం తగ్గుంటే మెత్తబడిపోతాయి. మెత్తబడిందంటే గ్యాస్.
అవునా?
పప్పులు మెత్తబడ్డాయి అంటే తిరగమాతలో గ్యాస్, అదనమాట విషయం.
ఓహ్! అయితే మీరేయరు. ఇంగువేస్తారా?
ఇంగు వేస్తా, ఇంగు, ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ.
పప్పు అవసరం లేదు.
అసలు పప్పు లేను, ఇది ఇట్లా ఎండుమిరపకాయలు వేస్తా. చూసారా మరి? అదే మరి
ఎంత ఒదుగయిందండి పచ్చడి.
అలాగే పచ్చడి అవుద్ది.
కొంచెం ఎక్కువైపోయింది.
మీరు ఎంత ఏం చేసుకుంటారు? కాఫీ కప్పు తాగుతారు చూడు, ఆ కప్పుడు బియ్యం, 7-8 ఎండుమిరపకాయలు, అంత పచ్చెనపప్పు, అంతే ఇంత పచ్చడి అవుద్ది మీకు కూడా.
అదే. కొంచెం కొంచెం వేసుకుంటే చాలు. అదే. అదే.
అవును.
చాలా ఒదుగయింది పచ్చడి.
అదనమాట విషయం. బోల్డ్ అయింది చూడండి, ఉప్పు చూడండి, నేనేం చూడలేదు మరి, కొంచెం ఉప్పు చూడండి.
చూడకుండా చూడకుండా అట్ట కప్పులు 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 వేసుకున్నామంటే చూసింది.
తర్వాత
సరిపోయినాయండి, అన్నీ సరిపోయినాయి.
అన్నీ సరిపోయినాయి.
ఏమి ఇయ్యాల్సిన పని లేదు.
తర్వాత ఎప్పుడైంది రెండోసారి? ఇదిగో ఆవాలు, ఇదిగో ఇది చూడండి, అంతే. ముందు ఆవాలు వేసి ఆవాలు అటు చిట్పట్లాడాలి, అప్పుడు ఇదిగో తిరగమాత. ఇందాక జీలకర్ర చాలా వేసా కదా,
అదే.
అదిగో చూడండి ఇంగువ. ఇప్పుడు హైలో పెడుతున్నానమ్మా, చూసుకోండి. ఆ వెల్లుల్లిపాయలు, పప్పులు ఏమీ లేవు చూసారుగా, పప్పులు ఏం. చాలామంది తిరగమాతల్లో అని శనగపప్పులు అని
అవును
ఇవి బాగుండవు
మినపప్పులు.
వేస్తామండి, తెలీదు నాకు కూడా, ఇప్పుడు మీరు
నాకు కూడా. అవును.
గ్యాస్ అండి.
చెప్పేదాకా తెలీదు.
అది పంటితో సిరాకు కూడా
ఓహో,
అప్పటికప్పుడు తినేది వేసుకోండి. ఓ పచ్చడి తిరగమాత వేసాం వెంటనే
అదే.
పప్పులు
తినేసి
కటకట్లాడతాయి.
బాగు.
ఎప్పుడు పప్పులు వేసామన్నా కటకట్లాడేటప్పుడు తింటేనే. నిలవ పచ్చళ్ళు కూడా వేస్తున్నారు చాలామంది.
పప్పులేని ఇదే బాగుంది.
నేను అసలు ఆపేసాను చూడండి అమ్మా.
జీలకర్ర ఆవాలు ఒకటి మీద.
ఇది వెరైటీగా
ఇది వెరైటీగా ఉంది.
వెరైటీగా ఉంది.
ఒకసారి చేసుకోవచ్చు.
2 డేస్ ఇంత పెట్టుకున్న 2 డేస్ చేయంగానే కాసేపు అయిన తర్వాత తిరగమాత ఆరిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి.
ఇప్పుడు రోజు పల్లీ చట్నీ రోజు ఇది
ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి ఒకరోజు
రేపు దోశ వేసినప్పుడు ఇలా చేసుకోవచ్చు.
ఒకరోజు ఇది చేసుకోవచ్చు.
చేసుకోండి. అది ఇదిగో చూడండి అమ్మా, ఇదిగో ఉల్లిపాయ. ఫస్ట్ దోశ కదా కొంచెం అలా ఉంటుంది.
చూసారమ్మా, నిన్న మీకు మెంతులు శనగపప్పు చూపించా కదమ్మా పప్పులో, అది అటు అప్పుడు ఇలాంటి కలర్ వస్తుంది. ఇక నేను ఇదే ఇక బాగానే వచ్చింది అంతే, ఎప్పుడు పంచదారేను. హోటల్స్ వాళ్ళు వేస్తారేమోలే అదే.
ఒక్క స్పూన్ అండి. పిండి కూడా పులవదంటండి.
ఓహో అలాగా, అయితే ఈసారి నుంచి చెయ్యొచ్చు.
మీకు పిండి కూడా పులవకుండా ఉండాలంటే ఒక్క స్పూన్ వేయాలి. కింద కూడా మంచి రెడ్ కలర్ లో వస్తుంది కదండి.
పెట్టుబడింది. ఇదిగో అది ఫస్ట్ చట్నీ పెట్టాలి కదా. తింటా ఉండండి, నేను నీళ్లు తీసుకొస్తా. ఇప్పుడు నీళ్ళు నీళ్ళు అంటుంది కదా. తింటాం తింటాం, అందరూ తింటే వడ్డించేది ఎవరు? మీరు తలొక రెండన్నా తినాలి కదా. నాకు కూడా తినటానికి భారతీయ వస్తుందిగా. పోనీ నువ్వు రోజు రెడీ రావక్కర్లా, కెమెరా ఉండదుగా.
అవునా?
కెమెరా ఉంటేనే.
కెమెరాతో పనిలే, రోజు వచ్చి తినేసి వెళ్తాం.
మీరు కూడా ట్రై చేయండి అమ్మా. ఈ చట్నీతో దోశ ఎంత బాగుందో ట్రై చేయండి. రోజు పల్లి చట్నీ, కొబ్బరి చట్నీ అలా కాకుండా ఇది చాలా వెరైటీగా ఉంది, నిజంగానే చాలా బాగుంది. ట్రై చేసి చూడండి.
ఉప్పు అన్నీ సరిపోయినాయా అనురాధ? ఇదిగో చూసారమ్మా చక్కగా, ఇదిగో ఎలా వస్తుందో. ఇంకొకటి వేసేసి వెళ్తా. చట్నీ వేసుకోండి అమ్మా, ఎక్కువగా కలుపుకోండి. మీ ఇళ్ళల్లో కుదుకు అద్దుకోవటం కాదు, ఎక్కువగా కలుపు తినండి. ఇలా మిషన్లు వేసి ఉల్లిపాయలు ఇంత సన్నగా చేశానమ్మా. అవి దోశలు వేస్తే కనపట్టల్లా ఉల్లిపాయ. అది మామూలుగా కత్తిరి పెట్టి చాకు పెట్టి కట్ చేసుకేస్తే ఏమాత్రమైనా లావుగా ఉంటాయి. ఇలా మిషన్లు వేసుకున్నారనుకో, అసలు నేను ఉప్మా చేద్దాం అనుకో, ఉప్మా అట్టు అట్టు ఉప్మా బాబాయ్ అని లేట్ అయిపోతే తినలేరు మళ్ళీ ఎక్స్ట్రా. ఉప్మా అట్టు అయితే ఒకటే తింటారు, ఒకటి ఒక ప్లెయిన్ అట్టు వేయాలి మళ్ళీ. ఎందుకు లేని అందరూ ఉల్లిపాయలు అట్లు వేసేద్దామని. కూర్చోండి.
ఏంటండి ఈరోజు ఏంటి అసలు
మా చట్నీ స్పెషల్కి మిమ్మల్ని అందరినీ పిలుస్తున్నాం.
ఏం చట్నీ చేశారు, ఎలా చేశారు?
ఇటు కూర్చోండి, అటు కూర్చోండి. అప్పుడు లేరు కదా మీరు, తర్వాత వీళ్ళు వినిపిస్తారు, లేకపోతే మా వీడియో చూడండి తర్వాత.
వీడియోలోనే మరి
అది కూర్చోండి. వస్తా వస్తా, కాస్త ముందు మంచినీళ్ళు పట్టించేయని వాళ్ళకి. ఈ పచ్చడి ఏంటో తిని చూడండి, పచ్చడే స్పెషల్.
తిని చెప్పాలా?
తిని చెప్పాలి పచ్చడి ఎలా
తిని చెప్పాలి.
అది ఏ పచ్చడి ఎలా ఉంది చెప్పాలి.
ఉంది, ఏం పచ్చడి
మీరు చూస్తే వీళ్ళు ఇంకా అద్భుతంగా వాళ్ళలాగే చేస్తారు ఆ చట్నీ.
కాదు, మీరు అసలు గెస్ట్ చేయాలి దానిలో ఏమేమి వేసారు ఫస్ట్ అని. అదే స్పెషల్ ఇప్పుడు మీకు
చెప్తారు, కొన్ని చెప్తారు, దాంట్లో ఒక ఐటమ్ చెప్పలేదు.
నువ్వేం చెప్పక్కర్లేదు, నువ్వు కూర్చొని తిను.
నేను చెప్పను, 3 ఐటమ్లు చెప్తారు వీళ్ళు.
నాకేంటో కందిపప్పు ఇది వస్తుంది ఒకటి,
చెప్పలేరు చూడండి.
ఓకే.
మినపప్పు ఇది వస్తుంది.
ఇంతకీ ఈవిడేంటి?
చెప్పలా, ఏవి చెప్పలా, ఒక్క ఐటెం కూడా చెప్పలా దాంట్లో.
ఏమొద్దు అసలు, ఒకటి చెప్పలే.
దాంట్లో మళ్ళీ ఒకటి చెప్పలే,
కావాలంటే ఒక ఎల్లిపాయ జీలకర్ర చెప్పుద్ది అంతే.
అది కూడా చెప్పలా.
వీడియోలు చూస్తారు.
కావాలంటే ఒక ఎల్లిపాయ జీలకర్ర చెప్పగలరు చూడని వాళ్ళు. మీకు దగ్గర నుంచి పెట్టి చూపించాను కాబట్టి
మేము కూడా చెప్పలేము చూడకుంటే.
అది విషయం. వీడియో చూసినప్పుడే
కందిపప్పు పచ్చడి నేను
అదిగో నన్ను ఎప్పుడు పిలవరు, వాళ్ళందరూ వస్తారు మీ ఇంటికి, నేను రావట్లేదు అని 10 సార్లు ఆడతాయి. అది ముందే చేతేస్తాను, నాకు అప్పుడేం చేసావన్నా, ముందు మీరు ఎవరెవరు వస్తున్నారు కొంచెం ఎత్తండి అన్నానా, అప్పుడు ఊరుకుంది. తర్వాత నేను
అయ్యో
ఎత్తింది మేమిద్దరం.
రావచ్చా అంటాను. ఉప్పులు దోశల్లో కానీ ఇట్లో అన్ని ఉప్పులు గిప్పులు అన్నీ క్లియర్గా ఉన్నాయి కదా,
అవును,
బాగుంది. దోశ కూడా చాలా బాగుంది అసలు.
సూపర్గా ఉంది.
ఏం తక్కువ లేదండి,
వీడియో చూసి చెప్పండి, ఇప్పుడు ఎవరు చెప్పరు.
చాలా బాగున్నాయండి దోశలు.
సాయంత్రం మీటింగ్లో కూడా చెప్పరు,
చెప్పం చెప్పం,
చెప్పం, ఏం చెప్పం,
మేమేం చెప్పమండి,
సస్పెన్స్ ఉంచాలా?
సర్ప్రైజ్లో ఉండాలి కదా, చెప్తే ఏమొస్తుంది
మేమేం చెప్పమండి, మేమేం
అవునా, సస్పెన్స్ పెట్టాలా?
ఇంకా మరి
చెప్పం.
ఎవరికి చెప్పకూడదు.
చెప్పకూడదు,
చెప్పకూడదా?
చాలా బాగున్నాయండి దోశలు, చాలా బాగున్నాయి, చట్నీ చాలా బాగుంది.
ఓలమ్మో కాదు,
మీరు కూడా ట్రై చేయండి.
ఎవరు చేసింది? Vijaya Durga గారు కదా.
చెప్పుకొని చూద్దాం.
చెప్పుకోండి చూద్దాం.
వీడియో రాకముందు చెప్పుకుంటే ప్రైజ్.
అవును,
చెప్పలేరు వాళ్ళు. ఇప్పుడు మీకు ప్రైజ్ అంట మరి చెప్తే చెప్పండి, దాంట్లో రెండన్నా చెప్పండి పోనీ.
నువ్వే రెండు చెప్పు, ఒకటి చెప్పు, నీకెందుకు అందరూ రెండు వేస్తాను మూడు వేస్తాను.
ఆహా, రెండు ఐటెంలన్నా 5-6 ఉన్నాయి, రెండు ఐటెంలు చెప్పాలి. కోటన్న కందిపప్పు ఒకటి చెప్పారు, అది కాదు.
వదిలేసేయండి ఇంకా.
ఇప్పుడు ప్రైజ్ అంది కదా, అర్ధరాత్రి ఫోన్ చేసి చెప్పుద్ది.
అబ్బా అంత సీన్లే చెప్పను, చెప్పొద్దంటే అది ఇంకా చెప్పకూడదు.
కాదు, చట్నీలు అంటే పప్పులే, అందరికీ పప్పులే గుర్తొస్తాయి.
చూసారమ్మా దోశలు అన్నీ ఇదే కలర్ వచ్చినాయి, సేమ్ కలరు. పచ్చెనపప్పు మెంతులు వేసి రుబ్బుకోండి.
వాళ్ళకి
ఒకవేళ పచ్చెనపప్పు మర్చిపోతే పప్పు రుబ్బుతారు కదా సాయంత్రం నలిగిన తర్వాత, అంత శనగపిండిని నీళ్ళల్లో కలిపి మనం బజ్జీకి వేసుకుంటే ఎలా కలుపుతాం అలా కలిపి రుబ్బేసేయండి పిండితో పాటు. అది కూడా సూపర్ కలర్ వచ్చింది. పచ్చనిపప్పు మర్చిపోయామే అనిపిస్తే అంత శనగపిండి కలిపేసి నీళ్ళలా కలిపేసి పప్పు రుబ్బేటప్పుడు వేసేయాలి, పిండి
వేసేయచ్చు.
బాగుంది.
వేయకూడదు, అక్కడ ఉండలు వచ్చేది.
అదే మళ్ళీ దానిలో నీళ్లు కలిపి వేయాలి.
కలిపి బజ్జీలు కలిపినట్టు కలిపి పోసేసి రుబ్బేసుకోవాలి.
పచ్చెనగపప్పు వేస్తేనే ఈ టేస్ట్ కూడా బాగుంది.
ఓకే అమ్మా, అందరం తినేసాం, అయిపోయింది కదా. ఇప్పుడు మా కెమెరామ్యాన్కి వేస్తున్నా. ఇంట్లో టిఫిన్ చేసి వచ్చానమ్మా, ఒక్కటే చాలు అన్నాడు మా కెమెరామ్యాన్. చూస్తానంటున్నారు మీరు, పొద్దున్న తినొచ్చా అంట, ఇవాళ చట్నీ వెరైటీగా ఉందని తింటానమ్మా, ఒక్కటి చాలు అన్నాడు. ఒకటే వేసా పెద్దగా. ఇదిగో చూడండి అమ్మా కెమెరామ్యాన్ ఇదిగో దోశ తింటున్నాడు.
దుర్గా ప్రసాద్ పేరు. శ్రీకాంత్, ప్రసాద్, నిఖిల్ చాలామంది ఉన్నారు. ఇట్లా వస్తారు, ఒక్కొక్కళ్ళు ఒక్కో ట్రిప్ వస్తారు. ఈ ట్రిప్ దుర్గా ప్రసాద్ వచ్చాడు. అందుకని 2 దోశలు వద్దామా, నేను పొద్దున్న టిఫిన్ చేసి వచ్చాను, ఒక్క దోశ చాలు అన్నాడు. ఆ ఒక్కటే వేసా. అది కూడా చట్నీ టేస్ట్ చూడాలమ్మా, అందుకు చాలు.
బాగుందమ్మా.
బాగుందా? అది వెరైటీ చట్నీ ఎప్పుడు చూసలేవు కదా నువ్వు.
ఎప్పుడు చూడలేదు.
అదే అదే మీరందరూ లక్కీ అంట. మీ కెమెరామెన్ లక్కీ ఫెలోస్ ఒకసారి చూపించండి అంటున్నారు, అందుకే చూపిస్తున్నా. దుర్గా హాయ్ చెప్పు. ఓకే అమ్మా, అందరం చేసాం. మా ఫ్రెండ్స్ అందరూ టిఫిన్లు బాగా చేశారా?
బాగా చేసాం, బాగా
అంటే బాగా తిన్నారా అనాలి.
బాగా తిన్నామండి, చాలా బాగా తిన్నాం.
టిఫిన్లు కూడా నేనే చేసుకుని, నేను మా కెమెరామెన్ ఏం తింటాం, అందుకని వీళ్ళని పిలిచాను అన్నమాట. రెండర్రా ఒక వెరైటీ చట్నీ చేస్తున్నాను చూదురుగానని వచ్చారు. హ్యాపీగా పిలిచినందుకు శుభ్రంగా తిన్నాం అందరం తృప్తిగా.
హ్యాపీగా మేము కూడా తిన్నామండి.
రెండేసి దోశలు తినడానికే ఇదైపోయారు. 2 దోశలు ఫుల్ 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 అని. బాగుందమ్మా, అంత బాగుంది. ఇది చాలా ముందు చదివేశాను. ఈ ఫ్రెండ్స్ అందరితో మాట్లాడడం ఇవాళ వీడియో చాలా వచ్చింది కదా. మళ్ళా మంచి రెసిపీ చేసే వరకు, మళ్ళీ మంచి వీడియో చేసే వరకు లేట్ అయినా లేటెస్ట్గా మీ ముందుకు వచ్చా మీ Vijaya Durga YouTube channel. Bye. మీరు కూడా బాయ్ చెప్పండి రా.
బాయ్.
<laughs>
అందరికీ.